Bigg Boss season 8 day 18 promo అయితే రిలీజ్ అయింది. ఇంకా అందులో చాలా స్పైసీ అండ్ హీటెడ్ ఆర్గ్యుమెంట్ అయితే జరుగుతుంది. చాలా ఎమోషనల్ సీన్స్ కూడా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా యష్మి నిఖిల్తో మాట్లాడుతూ టాస్క్ విషయం పైన గొడవ పడుతుంది. స్టిక్ విరిగితే గేమ్ ఆపాలని కూడా రూల్ బుక్లో లేదు కదా అని అంటుంది యష్మి. కొట్టాడుగా అంటాడు నిఖిల్. లేదు సంచాలక్ ఆపారు, నువ్వు కూడా చెప్పావు ఆపండి అని, నీ వల్లే మీ సంచాలక్ స్టిక్ విరిగిపోయిందని ఆపేసి కొట్టొద్దని అన్నారు అని అంటుంది యష్మి. ఇక దాని తర్వాత నిఖిల్ మాట్లాడుతూ బయటకు వెళ్ళినా పర్లేదు లోపలికి వచ్చి ఆడాలి అంటాడు నిఖిల్. మళ్ళీ యష్మి కలగజేసుకుంటూ సంచాలకి ఎందుకు సైలెంట్గా నిల్చుంది అంటుంది. దానికి నిఖిల్ ఆగు ఆగాగు అరవద్దు అని యష్మిపై ఫైర్ అవుతాడు. ఇక దానికి యష్మి కూడా ఎక్కడా తగ్గకుండా నేను అరుస్తాను అని అంటుంది. అయితే పక్కకెళ్ళారు, నా ఇష్టం నువ్వెవరు చెప్పడానికి అని అంటాడు నిఖిల్. దాని తర్వాత యష్మి ప్రేరణతో ఒక కాన్వర్జేషన్ పెట్టుకొని ఇద్దరు ఫౌల్ చేసినప్పుడు ఆ గేమ్లో రూల్ బుక్లో ఫస్ట్ లైన్లో ఉంది కదా ఒంటి మీద ఉన్న బెలూన్ అని, ఎందుకు ఆ డెసిషన్ ఎందుకు తీసుకోకుండా కింద ఉన్న బెలూన్స్ని కన్సిడర్ చేసింది అని అంటుంది యష్మి సోనియాని ఉద్దేశిస్తూ. ఇక దాని తర్వాత పృథ్వీ మాట్లాడుతూ బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్నప్పుడు అది వాళ్ళ వీక్నెస్, అప్పుడు వస్తే నబీల్ లేదా ఆదిత్య గారు రావాలి అని అంటాడు. దాని తర్వాత మళ్ళీ యష్మి ప్రేరణతో మాట్లాడుతూ ఏమంటుంది, గేమ్ ఆడుతున్నప్పుడు నేను అన్ని చూసుకోవాలి, ఎందుకురా ఆడేటప్పుడు అన్ని చూడడం కుదరదా, ఏదో పెద్ద మహారాణిలా నిచ్చింది అంటుంది యష్మి. ఇక దాని తర్వాత నిఖిల్ మాట్లాడుతూ మనోడు బయట ఒక కాలు లోపల ఒక కాలు పెట్టి బెలూన్స్ కొడుతున్నాడని అంటాడు. ఇక దాని తర్వాత అభయ్ నవలు మాట్లాడుతూ నన్ను నేను కాపాడుకుంటే నేను విన్నర్ అవుతాను, అందుకని నేను వెనక్కి వెళ్ళాను, అది నా స్ట్రాటజీ నేను అంటాడు. ఇక దాని తర్వాత ఎమోషనల్ స్టోరీ ఒకటైతే నడిచింది బిగ్ బాస్ హౌస్లో. విష్ణుప్రియ ఏడుస్తూ ఉంటే హౌస్ మేట్స్ అందరూ దగ్గరకు వెళ్ళి ఆరా తీస్తారు. విష్ణు ఈ విధంగా చెప్పుకొస్తుంది, రే నా ఫుడ్ విషయంలో తను వేసి ఇచ్చిన విధానం is hurting అని అంటుంది. ఇక దానికి మణికంఠ కూడా ఆజ్యం పోస్తూ ఆ విల్లింగ్నెస్ ఇంటెన్షన్ అక్కడ ఉంటుంది చూడు, ఆ ఇంటెన్షన్ అక్కడ లేదు, విసిరినట్టు వేసిందా అని నిఖిల్ అంటాడు. అవును అని విష్ణుప్రియ బదులిస్తుంది. కాదురా ఎవరిదైనా ఆకలి కదా, ఆకలి ఆకలే కదా అంటూ ఏడుస్తూ చెప్తుంది విష్ణుప్రియ. అయితే అక్కడే ఉన్న మణికంఠ విష్ణుప్రియ కోసం గట్టి స్టాండ్ తీసుకుంటాడు. కానీ ప్రేరణ మాత్రం నాగమణికంఠను విలన్ చేస్తూ మళ్ళీ విష్ణుప్రియ దగ్గరికి వెళ్ళి మాటలు మారుస్తుంది. Nagamanikanta don't show me this attitude అని అంటే ఏమైనా చేసుకోపో వెళ్ళిపో అంటుంది ప్రేరణ పొగరుగా. ఇక అక్కడితో ఇవాల్టి ప్రోమో అయితే ఖతం అవుతుంది. విష్ణుప్రియ కోసం నాగమణికంఠ తీసుకున్న స్టాండ్ పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.